మనకు వరంగల్ హైవేకి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఒక రెండు ఎకరాల సైట్ వచ్చిందండి. విలేజ్ ఆనుకొని ఉంది. మనకు బీటీ రోడ్డు కూడా మంచి రోడ్ ఫేస్ ఉందండి.
Audio Jungle.
మనకి కనీలు వేసింది సైట్ అండి. ఈ పత్తి చేను వేసింది దీంట్లో. మనకు ఎకరం వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది. మొత్తం విలేజ్ అనండి ఇదంతా. చూస్తున్నారుగా, ఇళ్ళలోనే ఉంది. మనకు ఫంక్షన్ హాల్కైనా దేనికైనా చాలా బాగుంటుందండి. మంచి కమర్షియల్ ల్యాండ్ ఇది. స్టేషన్ ఘన్పూర్కి జస్ట్ పది పది కిలోమీటర్లే ఉంటుంది. వరంగల్ హైవేకు పది కిలోమీటర్లే ఉంటుందండి. మనకు జిల్లా వచ్చేసి జనగాం జిల్లా వస్తుంది. మండల్ వచ్చేసి మనకు చిల్పూర్ మండల్ వస్తుందండి. హన్మకొండ మనకు ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఫార్టీ కూడా రాదండి, అంత థర్టీ ఫైవ్ అట్లా వస్తుంది. జనగాం కూడా మనకు ఒక థర్టీ ఫైవ్ థర్టీ లోపే వస్తుందండి. థర్టీ ఫైవ్ లోపే వస్తుంది. సైటు మా సైటు మనకు ఇది మంచిగా ఉంది, రెండు ఎకరాలు. కాకపోతే ఇక్కడ ఇగో ఈ ఇల్లు పక్క ఉంటున్న ఈ రెండు గుంటలు అమ్మేశారంట. ఈ రెండు గుంటలు అంటే ఆల్మోస్ట్ రెండు ఎకరాలకు ఒక రెండు గుంటలు తక్కువ ఉంటుందండి. మొత్తం ఇళ్ళలోనే ఉందండి. ఈ పక్కన ఈ చుట్టుపక్కల మొత్తం ఇళ్ళే ఉంటాయి ఇవి. మనకి ఇది ప్లాటింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి సైటు. వెనకాల మనకు ఆ చెట్లు కనబడుతున్నాయి కదా, అక్కడి నుంచి అద్దు అది మనకు. సైటు పరంగా చాలా బాగుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉందండి. మొత్తం రోడ్ ఫేస్ బాగుంది మంచిగా మనకు. రేటు రీజనబులే ఉందండి. సిక్స్టీ చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది.